సో తెలంగాణ రాష్ట్ర సర్కార్ మరొక గుడ్ న్యూస్ చెప్పింది. దాదాపుగా 200 మంది కొత్త సర్పంచులు రాబోతున్నారు. కొత్త సర్పంచులు ఏంది, మొత్తం ఎన్నికలు అవుతున్నాయి కానీ ఆగాకురి. కొత్త సర్పంచులు అంటే కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు కాబోతున్నాయి ఇంకొక 200. సో తెలంగాణ రాష్ట్రంలో 2 కొత్త గ్రామ పంచాయతీలు, 200 కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడడంతో అక్కడ కూడా ఎన్నికలు ఈ ఎన్నికలతోటి నిర్వహించాలని అయితే యోచిస్తున్నాడు సర్కార్. దాంతోపాటు కొత్త సర్పంచులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇగో 200 కొత్త జీపీలు పంచాయతీ ఎన్నికలకు ముందే ప్రకటించే ఛాన్స్. కొత్త వాటి కోసం ఎమ్మెల్యేలు, మంత్రులను వినతులు. సో చాలా రోజుల నుంచే దీనికి సంబంధించిన ప్రతిపాదనలు ఉన్నాయట. రాష్ట్రంలో మరో 200 కొత్త గ్రామ పంచాయతీలు జీపీలు ఏర్పాటు కాబోతున్నాయి. ఈ మేరకు నిర్ణయం తీసుకున్న రాష్ట్ర సర్కార్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది, అధికారికంగా మాత్రం ఇంకా ప్రకటించలేదు. పంచాయతీ ఎన్నికలకు ముందే కొత్త పంచాయతీల జాబితా ప్రకటించి పాత వాటితో పాటు ఎన్నికలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త జీపీల్లో అత్యధికంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ములుగు లాంటి ఏజెన్సీ జిల్లాలోనే ఉన్నాయని సమాచారం. సో ఆదిలాబాద్లో, ఆసిఫాబాద్, ములుగు జిల్లా లాంటి కొన్ని ఏజెన్సీ ప్రాంతాలలో దాదాపు 200 కొత్త గ్రామ పంచాయతీలు రాబోతున్నాయి. సో కాగా ఆయా జిల్లాలో కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటు కోసం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీల నుంచి పంచాయతీరాజ్ శాఖకు అంతకుముందు వినతులు వెల్లువెత్తాయి. కొత్త జీపీలపై ఎన్నికల ముందు హామీ ఇచ్చామని, ఎలాగైనా ఏర్పాటు చేసి తీరాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. దీంతో అందరి నుంచి ప్రపోజల్స్ తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ జనాభా, దూరం తదితర పారామీటర్ల ఆధారంగా సుమారు 200 కొత్త గ్రామ పంచాయతీల ఏర్పాటుకు ఓకే చెప్పింది. తక్కువ జనాభా ఉండటంతో చాలా ప్రతిపాదనలను తిరస్కరించింది. తక్కువ తక్కువ మంది ఉన్న కొన్ని ఊర్లను అయితే తిరస్కరించేసింది. ఆయా ప్రజాప్రతినిధులకు ఇప్పటికే సమాచారం కూడా అందించింది. మేము ఏవేవి మీరు ఇచ్చిన ప్రతిపాదనలలో ఏ ఏ ఊర్లను గ్రామ పంచాయతీ చేస్తలేము, ఏవి చేస్తామని చెప్పి సమాచారం ఇచ్చేసిందట. సో దాదాపు ఇంకొక 200 మంది కొత్త గ్రామ పంచాయతీలలో కొత్త గ్రామ సర్పంచ్లు అయితే రాబోతున్నారు. మిగతాది 5వ పేజీ ఉంది, మొత్తం చూద్దాం దాదన్న. ఇగో తక్కువ జనాభా ఉండడంతో చాలా ప్రతిపాదనలు తిరస్కరించి ఆయా ప్రజాప్రతినిధులకు ఇప్పటికే సమాచారం అందించింది. పాత జీపీలతో పాటే ఎన్నికలు, కొత్త పంచాయతీల ఏర్పాటుకు ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్ ఆమోద ముద్ర వేసిన తర్వాత ప్రభుత్వం కొత్త జీపీలకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. కాగా రాష్ట్రంలో త్వరలో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పాత జీపీలతో పాటు కొత్తగా ఏర్పాటవుతున్న మరో 200 జీపీలకు ఎన్నికలు ఒకేసారి నిర్వహించేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కొత్త పంచాయతీల్లో వార్డులు, ఓటర్ల జాబితా కూడా మొత్తానికైతే సిద్ధం చేస్తున్నారట. ఇక ఆల్రెడీ ఓటర్ల జాబితా, వార్డులు సిద్ధం చేస్తున్నారంటే ఖచ్చితంగా కొత్త పంచాయతీల ఏర్పాటు అయిపోయినట్టే. తాజాగా 200 పంచాయతీలను ఏర్పాటు చేస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జీపీల సంఖ్య 13,191 చేరుతుంది. సో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 13,191 గ్రామ పంచాయతీల సంఖ్య చేరుతుంది. సో 13,191 మంది సర్పంచులు. 350 కనీస జనాభా నిబంధనతో సమస్యలు. ఏజెన్సీ గ్రామాల్లో పలు గ్రామాలు పంచాయతీలకు దూరంగా ఉండడం వల్ల పాలనాపరమైన సమస్యలు వస్తున్నాయి. కాకపోతే అక్కడ 350 జనాభా ఉండలేరు. అభివృద్ధి విషయంలో తమ నిర్లక్ష్యం చేస్తున్నారని గూడాలు, తండాలు ప్రజలు ఆరోపిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చిన అభ్యర్థుల ముందు ఇదే డిమాండ్ పెట్టారు. తాము అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేస్తామని అభ్యర్థులు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీ నిలుపుకునే అవకాశం రావడంతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పెట్టారు. అయితే ఎన్నికలకు ముందే పంచాయతీలను ఏర్పాటు చేస్తే పార్టీ కూడా కలిసి వస్తుందని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. ఇది వాస్తవమే. ఎందుకంటే 200 కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేస్తే హామీ ఇచ్చిన విధంగా అక్కడ కొత్తగా ఏర్పడుతున్న గ్రామ పంచాయతీ కాబట్టి పొలిటికల్గా కూడా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం అవుతుంది. గూడాలు, తండాలు అనుబంధ గ్రామాలను కొత్త పంచాయతీలుగా ఏర్పాటు చేస్తే దూరాభారం తగ్గుతుంది. కేంద్ర రాష్ట్రం నుంచి ప్రత్యేక ఫండ్స్ రావడం వల్ల అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అయితే 350 జనాభా నిబంధనను పలువురికి అడ్డంగా మారింది. సో తాము పెట్టిన ప్రపోజల్స్లో ఏ ఒక్క గ్రామాన్ని కూడా తొలగించవద్దని, అవసరమైతే 350 కనీస జనాభా నిబంధనలు మార్చైనా అన్నింటికీ ఓకే చెప్పాలని ప్రభుత్వమే ప్రజాప్రతినిధులు అయితే ఒత్తిడి తీసుకొస్తారు. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక 200 కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు కాబోతున్నాయి ఎన్నికలకు ముందే.